మహారాష్ట్రలో ఓ 26 సంవత్సరాల వైద్యురాలు ఒక ఎస్ఐ తనపై అత్యాచారానికి పాల్పడడం, ఒక ఎంపీ భయాందోళనకు గురి చేయడం, దీనివల్ల ఒత్తిడి తట్టుకోలేక ఆవిడైతే ఆత్మహత్య చేసుకున్నారు. దాని మీద ఇప్పుడు మహారాష్ట్రలో చాలా పెద్ద రాద్ధాంతం అయితే అవుతుంది. దీని గురించి ఇప్పుడు రాహుల్ గాంధీ మాట్లాడుతూ, బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి, ప్రజలందరూ కూడా మేలుకోవాలి, మృతురాల తరపు నుంచి మేమున్నాము, ఒక ఎంపీ ఒక ఎస్ఐ ఇలాంటి పనులు చేయడం ఏంటి అన్న విధంగా రాహుల్ గాంధీ అయితే నీతులు చెబుతున్నాడు. అమ్మాయికి జరిగింది వాస్తవంగా అన్యాయమే. దాని గురించి ఇప్పుడు మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ కూడా కేసు చాలా త్వరగా పరిష్కారం జరగాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేయడం, అలాగే నేరస్తులు ఎవరైనా సరే తప్పించుకోవడానికి లేదని దీని గురించి చాలా పెద్ద ఇదే చేశాడు. ఒక క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే హోమ్ మినిస్టర్ తోటి, మిగతా డిఎస్పీ తోటి, ఐజీ తోటి అందరితో కూడా మీటింగ్ ఏర్పాటు చేశారు, కాన్ఫరెన్స్ కూడా ఏర్పాటు చేశారు, మొత్తం మాట్లాడడం జరిగింది. సరే, జరిగింది అన్యాయం, అది ఎవరమైనా సరే పార్టీలకు అతీతంగా మాట్లాడాలి. అది బీజేపీ ఎంపీ అయినా, కాంగ్రెస్ ఎంపీ అయినా, తెలుగుదేశం ఎంపీ అయినా, వైసీపీ ఎంపీ అయినా సరే, మనం ఎప్పుడైతే పార్టీలకు అతీతంగా మాట్లాడతామో అప్పుడే ఆ కేసులు అనేవి త్వరితగతంగా ఇదవుతాయి. అయితే ఇక్కడ రాహుల్ గాంధీ మాట్లాడినటువంటి మాటలు, బీజేపీ అన్యాయం చేసిందట, పశ్చిమ బెంగాల్లో మరి ఏం చేశారు? పశ్చిమ బెంగాల్లో 2024 ఆగస్టులో జరిగినటువంటి దాడి గురించి కానీ, మొన్నటికి మొన్న ఒక నలుగురు ముస్కర్లు పందులు ఆవిడ మీద పడ్డాయి కదా, మొన్న ఒక 5 మంది పందులు, దాని గురించి మాట్లాడా? అంతకుముందు ఒక లా విద్యార్థి మీద కూడా ఇలాంటి దారుణమే జరిగితే మాట్లాడా ఈ రాహుల్ గాంధీ? కేరళలో జరుగుతున్నటువంటి దారుణాల గురించి మాట్లాడా? సిగ్గుండాలి కొంచెమైనా. మళ్ళీ ఒక దేశానికి ప్రతిపక్ష నేత, రేపు కాబోయే ప్రధాని అంట 2029లో. మరి ఇలాంటి ప్రధాని కేవలం బీజేపీ పాలిత ప్రాంతాల మీద మాత్రమే మాట్లాడతాడు ఏదైనా అన్యాయం జరిగితే. మరి పశ్చిమ బెంగాల్ భారతదేశంలో లేదు, తమిళనాడు భారతదేశంలో లేదు, కేరళ భారతదేశంలో లేదు. తమిళనాడులో కనీసం 41 మంది చనిపోతే దాని గురించి ఏదో ఒకటి స్టేట్మెంట్ అయితే ఇవ్వాలి కదా ఒక ప్రతిపక్ష నేతగా. మరి లేదు. ఏదైనా ఒక అస్సాంలో జరిగితే, మహారాష్ట్రలో జరిగితే, మధ్యప్రదేశ్లో జరిగితే, ఉత్తరప్రదేశ్లో జరిగితే, ఢిల్లీలో ఇప్పుడు జరిగితే, బీజేపీ పాలిత ప్రాంతాల్లో జరిగితే మాత్రం వెంటనే స్పందిస్తాడు. మరి మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు మనుషులు కాదు, అక్కడ ఏ అన్యాయాలు జరగవు. పశ్చిమ బెంగాల్లో కానీ, తమిళనాడులో కానీ, లేదా వీళ్ళ తెలంగాణలో కానీ, కర్ణాటకలో కానీ ఏం జరిగినా సరే అంతా మంచిగానే జరుగుతుంది. ఇలాంటి సిగ్గులేని వాళ్ళు ఈరోజు మనకి ప్రతిపక్ష నేతలు. వాళ్ళని ప్రతిపక్ష నేతలుగా కూర్చోబెట్టేది కూడా ఈ దరిద్రమైనటువంటి హిందువులే. ఏ జాతినైతే నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి పార్టీ ఉందో ఆ పార్టీని ఇంకా తరతరాలుగా తల మీద కూర్చోబెట్టుకుంటున్నారు ఈ మొద్దు నిద్రలో ఉన్నటువంటి హిందువులు.